ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 19 అక్టోబర్ నుంచి 25 అక్టోబర్ వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మనం మేషరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. మేషరాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే మనం పోయిన వారం కూడా చెప్పుకోవడం జరిగింది. ఏంటంటే వీళ్ళకి కొంచెం ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి, అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కూడా వీరు ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉంటాయని. అదే ఈ వారం కూడా మీకు కంటిన్యూ అవుతోందండి. ముఖ్యంగా మీ సంతానం గురించి మీరు పెడుతున్న పెట్టుబడులు, మానసికంగా ప్రశాంతత లేకపోవటం, అలాగే కొంచెం ఇంటికి సంబంధించిన పనులు లాంటివి చేయాల్సిన పరిస్థితులు రావటం, తల్లిదండ్రుల ఆరోగ్యము, దాంతోపాటు ఆర్థికపరమైన విషయాలలో కూడా మీరు ఒత్తిడికి గురి కావటం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయం ఏంటంటే మీరు గనక పార్ట్నర్షిప్స్లో ఉంటున్నా లేకపోతే వ్యాపారం లాంటివి చేస్తున్నా దానికి సంబంధించి కూడా కొంచెం ఆర్థిక పరంగా ఇబ్బందికి గురయ్యే అవకాశాలు, అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి కూడా తనతోటి కూడా మీకు కొంచెం వాదోపవాదాలు ఉండటం, కోర్టు కేసులు లాంటివి ఉండటం, లేకపోతే మీరు అతనితోటి నాన్ కాంప్రమైజింగ్ సిట్యుయేషన్స్ ఉండటం, ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో ఒక రకంగా ఏం చెప్తున్నాం అనంటే కొంచెం మేషరాశి వారు మాత్రం ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఇతర వృత్తులలో ఉన్నవారు మీరు మాత్రం తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది, జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అలాగే అనుకుంటున్న విధంగా పనులు కావట్లేదు అనే నిరాశ కూడా మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సో ఈ వారం మేషరాశి వారికి అంతగా చెప్పుకోతగినట్టుగా ఉంటుందని అయితే మనం భావించటం లేదు. స్ట్రగుల్ అయితే కనపడుతోంది. అలాగే ఆశించినట్టుగా ఉద్యోగ వ్యాపారాలు ఆర్థికంగా కానీ, సంతానపరంగా కానీ, మీ యొక్క కుటుంబ పరంగా కానీ ఎలా చూసుకున్నా కూడా కొంచెం కష్టమనే చెప్పుకుంటున్నాం. అంటే కొంచెం ఇబ్బంది పడతారు అని చెప్పుకోవచ్చు. మరి ఈ మేషరాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? మేషరాశి వారు మాత్రం ఖచ్చితంగా కాలభైరవాష్టకాన్ని చదవండి, కాలభైరవుడి దర్శనం చేసుకోండి. అలాగే కుక్కలకి ఆహారం శనివారం రోజున తినిపిస్తూ ఉండండి. ఇంకా మనం వృషభ రాశి వారి ఫలితాలను చూద్దాం. వృషభ రాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే కొంతవరకు వీరికి మార్పులు అయితే కనపడుతున్నాయండి. ముఖ్యంగా ఖర్చులు అనేవి వీరికి కూడా ఉన్నాయి. ఆర్థికంగా కూడా వీరికి చాలా అద్భుతంగా ఉందని అయితే ఏమీ చెప్పుకోవట్లేదు. పరిస్థితులకు తగినట్టుగా వీరికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందుతాయని చెప్పుకోవచ్చు. లేదా ఆ మూమెంట్కి మీకు ఒక రకంగా ఏదో ఒక రకంగా మనీ అనేది మీకు చేతికి వస్తుంది అని చెప్పుకోవచ్చు. సో పాత బకాయిలు, పాత రుణాలు ఇలాంటివి తీర్చే ప్రయత్నం అయితే చేస్తారు. తప్పనిసరిగా తీర్చేందుకు ప్రయత్నంతో పాటు అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే కొంచెం చిన్న చిన్న మైనర్ సర్జరీస్ లాంటివి అవ్వటం కానీ, హాస్పిటల్స్కి వెళ్ళడం కానీ, మందులు వాడటం కానీ ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో ఒక రకంగా చెప్పాలంటే కొంచెం సర్జరీస్ లాంటివి ఉన్నాయి, హాస్పిటల్స్కి వాటికి వెళ్ళటం కనపడుతోంది, ఖర్చులు లాంటివి కనపడుతున్నాయి. దీంతో పాటు సమయానికి మీకు అనుకూలంగా ఏదో ఒక ఆర్థికంగా మీకు కొంత వెసులుబాటు కూడా ఉంటూ ఉంటుంది. ఇంకా వీటన్నిటితో పాటు ప్రధానంగా ఇక్కడ మనం చూసుకుంటున్న విషయం ఏంటంటే కొంచెం ఉద్యోగస్తులకి కొంచెం మెరుగ్గా అయితే ఉంది. ఉద్యోగస్తులకైతే ఆర్థికంగా వీరికి కొంత మెరుగ్గానే ఉంది. అలాగే వ్యాపారస్తులకి మాత్రం వ్యాపార పరంగా కొంత శ్రమ అనేది కనపడుతోంది. సో ఒక మాట ఏంటి అనంటే ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా లేకపోతే ఎవరైనా సరే మీకు సమయానికి ఆర్థికంగా సహాయం అనేది అందుతుంది అని చెప్పుకుంటున్నాం. అంతే తప్ప ప్రత్యేకించి మీరు చాలా లాభాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నా, చాలా చేంజెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా అలాంటివి ఉంటాయని మాత్రం చెప్పుకోవట్లేదు. మరి వృషభ రాశి వారు మాత్రం ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వృషభ రాశి వారికి గనక మనం పరిశీలించినట్లయితే మీరు కృష్ణుణ్ణి ఆరాధించండి. అలాగే కృష్ణుడి ఆరాధనలో భాగంగా స్వామివారి దర్శనం చేసుకోవటం, స్వామివారికి తామర పువ్వులు అలాగే తులసి దళాలను సమర్పించటం, స్వామివారిని ఇంట్లో గనక అర్చిస్తుంటే చక్కగా మీరు అటుకులు, బెల్లము ఇవి పెట్టడం నైవేద్యంగా, లేదా స్వామివారికి ఇష్టమైన వెన్నని నైవేద్యంగా పెట్టడం. ఆలయానికి గనక వెళుతూ ఉంటే ఏదైనా ఒక తీపి పదార్థం తీసుకెళ్ళి స్వామివారికి నివేదించండి. ఎలా చేయటం వల్ల ఆర్థికంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం మిథున రాశి వారి ఫలితాలను చూద్దాం. మిథున రాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే మిథున రాశి వారికి ఆర్థికంగా కొంత పురోగతి అయితే కనపడుతోంది. అదే మీకు కంటిన్యూ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా అలాగే మీరు అనుకుంటున్న పనులు ఇవన్నీ కూడా మీకు చాలా వరకు సక్సెస్ఫుల్గా ఉండేందుకు అవకాశం ఉంది. అలాగే మీ కోర్టు విషయాలు కానీ, శత్రువులపైన విజయం కానీ, ఇంట్లో ఏమైనా శుభకార్యాలు జరగటం కానీ, విందు వినోదాలు, వివాహ ప్రయత్నాలు అనుకూలించటం, ఇలాంటివి అనేక శుభకార్యాలు, మంచి విషయాలు మీకు గోచరిస్తున్నాయి. కాబట్టి మిథున రాశి వారికి ఈ వారం అనేక రంగాలలో ఉన్న వారికి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి, ఆర్థికంగా మాకు మార్పులు రావాలి అని కోరుకుంటున్న వారికి, అలాగే సంతానపరంగా ప్రయత్నం చేస్తున్న వారికి, ఇలాగా ఏ ఏ ప్రయత్నం మీరు చేస్తున్నా, ఏ పని మీరు చేస్తున్నా అందులో మీకు సక్సెస్ రేట్ అనేది ఉంటుందని చెప్పుకుంటున్నాం. కాబట్టి మిథున రాశి వారికి ఆశించినట్టుగా కోరిన విధంగా చక్కటి మార్పులు అనేవి కనపడుతున్నాయి. మరి మిథున రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? మిథున రాశి వారికి కనుక మనం పరిశీలిస్తే మిథున రాశి వారు మాత్రం ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే ఇష్టదేవతారాధనలో భాగంగా మీ ఇంటికి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళటం, అలాగే అక్కడ ఉన్న దేవత ఎవరైతే ఉంటారో అంటే స్వామివారు అవ్వచ్చు, అమ్మవారు అవ్వచ్చు, వెళ్ళి అక్కడ మీరు దర్శనం చేసుకోవటం, వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా పూల పుష్పాలను తీసుకువెళ్ళటం, మనసులో ఉన్న కోరికలు తీరాలి, పుష్పాలను తీసుకువెళ్ళండి. ఖచ్చితంగా మనసులో ఉన్న కోరికలు తీరుతాయి, ఆశించిన విధంగా మార్పులు చేర్పులు ఉంటాయి, కోరిన విధంగా ఆనందంగా కూడా మీరు గడుపుతారు.
ఇంకా మనం కర్కాటక రాశి వారి ఫలితాలను చూద్దాం. కర్కాటక రాశి వారికి కనుక మనం పరిశీలిస్తే ఆర్థికంగా అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ముఖ్యంగా ఇతర వృత్తులలో ఉన్న వారికి, ఉద్యోగస్తులకి కొంత శ్రమ అధికంగా ఉన్నా కూడా వీరు పట్టుదలతోటైతే పనులు పూర్తి చేస్తారు. అలాగే ఆర్థికంగా కూడా మీరు కొంత సేఫ్ జోన్లోనే ఈ వారం ఉండబోతున్నారు. ప్రాబ్లం ఎవరికి వస్తుందంటే వ్యాపారస్తులకు వస్తుంది. వ్యాపారస్తులకి మాత్రం వ్యాపార పరంగా వీరు ఆశించినట్టుగా అభివృద్ధి లేకపోవటం, ఆర్థికపరమైన విషయాలలో కొంత వీరు ఇబ్బందికి గురి కావటం, చేబదులు ఇలాంటివి తీసుకోవటం, అప్పులు లాంటివి తీసుకోవటం, మీ శ్రేయోభిలాషులు చెప్పిన మాట మీరు వినకపోవటం, అలాగే కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉండటం, తొందరపాటు నిర్ణయాల వలన భూ సమస్యలు లేకపోతే భూ సంబంధంగా ఉండే నిర్ణయాలు ఇలాంటివి మీరు ఇతరుల సలహాను కూడా పాటించకపోవటం వలన మీరు ఇబ్బందికైతే గురవుతూ ఉంటారు. కాబట్టి విషయాన్ని ఏంటంటే తొందరపాటి నిర్ణయాలు, తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. దీని వలన మీకు ఆర్థికంగా నష్టం కలిగే అవకాశాలు ఉంటాయని మాత్రం గ్రహించండి. ఇంకా కొంత ఏంటంటే పనులన్నీ జరుగుతున్నాయి కానీ చాలా ఫాస్ట్గా మూమెంట్ అయితే ఉండదు. బట్ పనులు మాత్రం ఖచ్చితంగా నెమ్మదిగా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఈ కర్కాటక రాశి వారికి సంబంధించి ముఖ్యంగా వీరు వీటి మీదే ఎక్కువగా ఫోకస్ అనేది కనపడుతోంది. అలాగే మీ సంతానం గురించి, వారి అభివృద్ధి గురించి గనక మనం చూసుకుంటే మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తుంటే అందులో కొంత ఆటంకాలు అయితే కనపడుతున్నాయి. చదువు పట్ల కూడా అంత ఏకాగ్రత, అంత కాన్సన్ట్రేషన్ అయితే కనిపించటం లేదు. దీంతో పాటు వీళ్ళు కనుక ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాటికి వెళ్తుంటే అందులో కొంచెం ఇబ్బంది అయితే కనపడుతుంది. ముఖ్యంగా కర్కాటక రాశికి చెందిన సంతానం అంటే మీ యొక్క సంతానం ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆరోగ్యం గురించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. సరే, కర్కాటక రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో చూద్దాం. కర్కాటక రాశి వారికి ఏంటంటే పనుల విషయంలో ముఖ్యంగా వ్యాపారస్తులు ఎక్కువగా ఇబ్బందికైతే గురవుతున్నారు. కాబట్టి వ్యాపారస్తులు మాత్రం కందులు అలాగే నువ్వులు ఇవి రెండు కూడా దానం ఇవ్వాలి. నవగ్రహ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండాలి. దీంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించుకోవాలి. అలాగే మీరు శనైశ్వరుడి యొక్క దర్శనం చేసుకోవటం, లేకపోతే మనకి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు నవగ్రహాలలో శనైశ్వరుడు ఉంటాడు కాబట్టి ఆ శనైశ్వరుడి దగ్గర దీపారాధన చేయటం నువ్వుల నూనెతోటి మీకు చాలా మంచి ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటుంది. ఇంకా మనం సింహరాశి వారి ఫలితాలను చూద్దాం. సింహరాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలిస్తే ఆర్థికంగా కొంత మార్పులు ఉన్నా ఖర్చులు మాత్రం అలాగే కంటిన్యూ అవుతున్నాయి. కానీ గత కొన్ని వారాల కంటే కూడా నెమ్మది నెమ్మదిగా మీకు మార్పులు అనేవి కనపడుతున్నాయి ఆర్థికపరమైన విషయాలలో. సో ఆర్థికపరమైన విషయాలలో మార్పు, అలాగే దీంతో పాటు స్థిరాస్తి వ్యవహారాలు ఏవైతే మీరు ఏదో ఒక రకంగా వీటిని తేల్చాలి అని అనుకుంటున్నారో అవి కొంచెం ముందుకు వెళ్ళటం, సంతానానికి సంబంధించి అనుకూలంగా ఉండటం, దీంతో పాటు మీరు కనుక రుణ ప్రయత్నాలు చేస్తుంటే అవి మీకు సక్సెస్ అవ్వటం, కోర్టు విషయాలలో జాప్యం కలుగుతున్నా మీకు సక్సెస్ఫుల్గా ఉండటం. అంటే జాప్యం కలగటం అంటే నా ఉద్దేశం మీకు వర్డిక్ట్ రావచ్చు, బట్ మీకు రావాల్సిన దానికి సంబంధించిన పేపర్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే అవి డిలేడ్ అవుతాయని చెప్తున్నాను. సో అలాంటివి కొంచెం డిలేడ్గా ఉంటాయి. అలాగే మీ యొక్క సక్సెస్ని నలుగురు మెచ్చుకోవటం, మిమ్మల్ని చాలా ఉన్నతమైన స్థితిలో కూర్చోబెడుతున్నారు. వీటన్నిటితో పాటు బయటకి కనపడుతున్నది ఒక రకమైతే మానసికంగా మీరు ఒక ఒంటరితనాన్ని ఫీల్ అవుతూ ఉంటారు. సో ఈ ఒంటరితనం నుంచి మీరు బయటికి రావడానికి ప్రయత్నించండి. అలాగే మీకు అనేక మంది పరిచయం అవుతూ ఉంటారు. ఈ పరిచయస్తులందరూ కూడా మీ యొక్క శ్రేయోభిలాషులు లేకపోతే మీ స్నేహితులు అని మాత్రం మీరు భావించవద్దు. ఈ ఒక్క విషయంలో మాత్రం సింహరాశి వారు కొంచెం జాగ్రత్త వహించాల్సిందే. ఎందుకంటే ఇక్కడ మీకు జరిగే పరిచయాలన్నీ కూడా ఆర్థికపరమైన పరిచయాలు ఎక్కువగా ఉంటాయి. ఒకరి వల్ల మీకు ఏదైనా సహాయం అందుతుందని మీరు, మీ వల్ల ఇంకేదైనా సహాయం అందుతుందని ఇంకొకరు, ఇలాగ మీ పరిచయాలన్నీ కూడా ఆర్థిక సంబంధంతో కూడి ఉంటుంది. కాబట్టి కొంచెం ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. ఇది నిజంగా ప్రేమ, నిజంగా ఉన్న ఆరాధన, నిజంగా కలిగిన అట్రాక్షనా, లేకపోతే ఇంకేదైనా, ఇలాంటి ఆలోచన అయితే మీకు కలుగుతుంది. బట్ దీని నుంచి కూడా మీరు బయటికి రావడానికి ప్రయత్నిస్తారు. మరి సింహరాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? సింహరాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండటం, స్వామివారి ఆలయంలో మీరు ఆంజనేయ స్వామి వారి యొక్క దండకం చదువుతూ 9 సార్లు చదవాలి, 9 ప్రదక్షిణలు చేయాలి. 9 సార్లు చదవాలి, 9 ప్రదక్షిణలు చేయాలి. ఇలా ఆంజనేయ స్వామి వారి దండకం చదువుతూ గనక మీరు చేస్తే తప్పనిసరిగా ఆర్థికంగా కానీ, ఉద్యోగ వ్యాపార పరంగా కానీ, అలాగే ఇప్పుడు కలుగుతున్న కొన్ని డిస్టర్బెన్సెస్ కానీ వీటి నుంచి మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కన్యారాశి వారి ఫలితాలను చూద్దాం. కన్యారాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే ఆర్థికంగా ఇక్కడ కూడా మీకు కొంత అనుకూలత ఉన్నా చెప్పుకోదగిన అనుకూలత అయితే ఏమీ కనిపించట్లేదు. రావాల్సిన బకాయిలు, రావాల్సిన లోన్స్, మీరు ఎవరికైనా ఇవ్వాల్సున్నా, ఎవరైనా మీకు ఇవ్వాల్సున్నా, లేక ఎప్పటి నుంచో రావాల్సిన పేమెంట్స్, ఇవన్నీ కూడా అవి నెమ్మదిగా, అవి కొంచెం నెమ్మదిగా వస్తాయని చెప్తున్నాను. బట్ ఇక్కడ బేసిక్గా ఏంటి అని అంటే కొన్ని కొన్నిసార్లు మన ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయి. సో మన ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా కూడా అక్కడ అక్కడున్న పరిస్థితి కనిపించకపోవచ్చు. సో కొంచెం మీ మనసు నొచ్చుకుంటుంది, బాధపడతారు, డిస్టర్బ్ అవుతారు. బట్ వచ్చిన దాంతో హ్యాపీగా ఉండేందుకు కూడా మీరు ప్రయత్నించాలి. సో ఇది మెయిన్గా మనం చెప్పుకుంటున్నాం. రెండోది ఏంటి అంటే సంతానము, మీ కుటుంబము, వీటి గురించి కూడా మీరు ఆలోచన చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. సంతానానికైతే చాలా వరకు అనుకూలంగా ఉందండి, భయపడాల్సిన అవసరం అయితే లేదు. కానీ వివాహ ప్రయత్నాలు చేస్తున్నాం అనే వారికి మాత్రం కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి కనుక ఖర్చుల్ని అధిగమించడానికి మాత్రం ప్రయత్నించాలి. పాత బకాయిలు, పాత లోన్స్ వీటి గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. స్థిరాస్తులు లాంటివి అమ్మాలి అనే ప్రయత్నం కూడా మీరు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. దాని గురించి కొంచెం ఆలోచన అయితే చేస్తూ ఉంటారు. బట్ దాని మీద అంతగా ఆలోచన జరుగుతోంది తప్ప అమ్మాలి అన్న ఒక దృఢ నిశ్చయం అయితే కనిపించటం లేదు. సో ఒక ఊరికనే ఒక ఆలోచన కాబట్టి ఏంటంటే స్థిరాస్తులు కొనటము, అమ్మటము వీటిపైన ప్రత్యేకించి చాలా శ్రద్ధ వహించే అవకాశాలు అయితే కనిపించట్లేదు. బట్ ఓవరాల్గా వారం అంతా కూడా కొంచెం ఫైనాన్స్ వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తుంటారు కనుక వీటికి సంబంధించి మీరు లక్ష్మీదేవిని ఆరాధన చేయండి. వ్యూహలక్ష్మి మంత్రం చదవటం కానీ, వ్యూహలక్ష్మి నామాలు చదవటం కానీ, అమ్మవారి దర్శనము, అమ్మవారిని బిల్వదళాలతోటి తులసీ దళాలతోటి పూజించటము, ఇలా చేయటం వలన ఆర్థికంగా మీకు కొంత మార్పులు అనేవి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం తులారాశి వారి ఫలితాలను చూద్దాం. తులారాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలిస్తే తులారాశి ఉద్యోగస్తులు మాత్రం కొంచెం శ్రమకైతే గురవుతున్నారు. హఠాత్తుగా ఉద్యోగానికి సంబంధించి కొంచెం మార్పులు చేర్పులు కూడా ఉండబోతున్నాయి. ఉద్యోగంలో మార్పులు చేర్పులతో పాటు అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి రావటం, అలాగే నూతన ప్రాజెక్టులు వచ్చినా అవి మీకు అంత అనుకూలంగా లేకపోవటం, మీ యొక్క సహోద్యోగులు కానీ మీ యొక్క సీనియర్స్ కానీ మీకు ఏ రకంగానూ హెల్ప్ చేయలేకపోవటం, వీటన్నిటితో పాటు మీకు ఏదైనా సరే కొంచెం ప్లేసెస్ మారటం, అంటే ఒకటే ఆఫీస్ అవ్వచ్చు, వేరే వేరే బ్రాంచెస్కి వెళ్ళటం, ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో కంఫర్ట్ జోన్ నుంచి కొంచెం తక్కువగా, కంఫర్ట్ జోన్ అనేది మీకు కొంచెం తక్కువగా ఉంటుంది. దీంతో పాటు మెయిన్గా ఇక్కడ ఏంటంటే ఆర్థికంగా కానీ మిగతా విషయాల్లో కానీ పెద్దగా ఇక్కడ వరి అవ్వాల్సిన సిట్యువేషన్స్ అయితే ఏవీ కనిపించటం లేదు. సో వ్యాపారస్తులకి కూడా వ్యాపారపరంగా ప్రయాణాలు ఉండటం, ఖర్చులు అధికంగా ఉండటం, వ్యాపారానికి సంబంధించి మార్పులు లాంటివి చేసుకోవడానికి ప్రయత్నం చేయటం, చేసుకుంటున్న మార్పులు ఏవి కూడా మీరు ఆశించినట్టుగా మీకు పురోగతిని ఇవ్వకపోవటం, ఇవి మీకు కొంత ఇబ్బందిని అయితే కలిగిస్తూ ఉంటాయి. ఇందాకే ఉద్యోగస్తులకి చెప్పుకున్నట్టుగా ఇతర వృత్తులలో ఉన్న వారికి కూడా వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి, అంటే మీడియం రిజల్ట్స్ అన్నమాట. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి చెప్పుకోదగిన మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. ఆర్థికంగా కూడా ఉన్నది ఉన్నట్టుగా ఉంది తప్ప ఆర్థికంగా కూడా చాలా అద్భుతమైన మార్పులు ఉంటాయి అని చెప్పుకోవట్లేదు. చాలా నార్మల్గా నడుస్తోంది. సో బేసిక్గా ఏంటి అని అంటే మీ పాత బకాయిలు అనుకుందాం, రుణాలు అనుకుందాం, మీకు ఇవ్వాల్సిన వాళ్ళు అనుకుందాం, మీరు తీర్చాల్సినవి అనుకుందాం, ఎలా చూసినా ఈ విషయాలలో మాత్రం పెద్దగా మార్పు అనేది కనిపించటం లేదు.
మరి తులారాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? తులారాశి వారు మాత్రం విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి. విష్ణు సహస్రనామాలు చదువుతూ స్వామివారి దర్శనం చేసుకోవటం, లేదా స్వామివారి ఆలయానికి ఏది తిరుపతి కానీ లేకపోతే మీకు దగ్గరలో ఉన్న ఆలయాలకు కూడా వెళ్ళొచ్చు. అలాగే స్వామివారికి అర్చన చేయించండి. అక్కడే ఆలయంలో కూర్చొని సహస్రనామాలు చదవండి. ఇలా చదువుతూ ఉంటే పరిస్థితులు కొంచెం మెరుగయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం వృశ్చిక రాశి వారి ఫలితాలను చూద్దాం. వృశ్చిక రాశి వారి ఫలితాలను కనుక పరిశీలిస్తే ఆర్థికంగా మెరుగవుతోంది. అలాగే వృత్తిపరంగా కూడా మీరు వచ్చిన మార్పులని ముందుకు తీసుకుంటూ, అంటే మీరు యాక్సెప్ట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. సంతానానికి సంబంధించి చాలా చక్కగా ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. అలాగే కొంత ప్రయాణాలు లాంటివి కూడా కనపడుతున్నాయి. ఇంటికి సంబంధించి కూడా మార్పులు చేర్పులు చేసుకుంటారు, లేదా స్థిరాస్తులు కొనుక్కునే ప్రయత్నం చేస్తారు. లాస్ట్ వీక్ కూడా మనం చెప్పుకున్నాం, వృశ్చిక రాశి వారు స్థిరాస్తులు అమ్మటం కానీ కొనటం కానీ వీటికి సంబంధించి ఖచ్చితంగా వీరి ప్రయత్నం అనేది ఉంటుందని. ఈ వారం అది కొంత మీకు సక్సెస్ అయ్యేందుకు కూడా అవకాశం ఉంది. దీంతో పాటు ఆర్థికంగా అనుకూలత ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కూడా మంచి సానుకూలత అనేది కనపడుతోంది. చాలా స్ట్రెస్ఫుల్గా అయితే ఏమీ లేదండి వృశ్చిక రాశి వారికి. ఓన్లీ థింగ్ ఏంటంటే మీ సంతానం గురించి, వారి అభివృద్ధి గురించి, వారి యొక్క సమస్యల గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వారికి ఉన్న సమస్యలు కానీ, వారికి ఉన్న ఇబ్బందులు కానీ, లేదా సంతాన ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించి కానీ, వీటికి సంబంధించి మీ ఆలోచన అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సో వీటికి సంబంధించి తగిన విధంగా మీరు నిర్ణయాలు కూడా తీసుకోవడానికి ప్రయత్నం అనేది చేస్తారని చెప్పుకోవచ్చు. సరే, మరి ఇంకా వృశ్చిక రాశి వారికి ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వృశ్చిక రాశి వారు మాత్రం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవటం, ఇవి రెండూ కూడా మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ఇలా చేస్తూ ఉండటం వలన సంతానం గురించి మీరు పడుతున్న శ్రమ ఏదైతే ఉందో, లేదా సంతానం కావాలనుకొని మీరు పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి మీకు ఒక మంచి పరిష్కారం అనేది కనపడుతుంది. ఇంకా మనం ధనురాశి వారి ఫలితాలను చూద్దాం. ధనురాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే ఆర్థికంగా పురోగతి వైపుగానే ఉన్నారు. విశేషంగా వృత్తిపరంగా పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు ఇలాంటివన్నీ వస్తున్నాయి. వ్యాపారస్తులకి కూడా వ్యాపార పరంగా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. సో ధనురాశి వారికి, అలాగే ఇందాక మనం మిథున రాశి వారికి కూడా చెప్పుకున్నాం, ధనురాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అద్భుతంగా వీరికి గ్రోత్ కనపడుతోంది. ఆర్థికంగా వీరికి చాలా చక్కగా ఉండబోతోంది. మీ సంతానానికి కూడా చక్కటి అభివృద్ధి అనేది గోచరిస్తోంది. దీంతో పాటు మీరు ఏమైనా స్టాక్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ చేస్తే అవి కూడా మీకు మంచి లాభాన్ని ఇస్తూ ఉంటాయి. మీరు కనుక ఏమైనా స్థిరాస్తులు కొనాలి అనుకుంటే, లేదా స్థిరాస్తికి సంబంధించి ఏమైనా నిర్ణయాలు లాంటివి తీసుకోవాలనుకుంటే దానికి సంబంధించి కూడా మీకు చక్కటి మార్పులు అనేవి కనపడుతున్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత ప్రయత్నం అనేది జరుగుతూ ఉంటుంది. బట్ వీళ్ళకి సక్సెస్ రేట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామంటే ధనుర్రాశి విద్యార్థులకి, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి, ఉద్యోగ ప్రయత్నాల కంటే కూడా ఉద్యోగం చేస్తున్న వారికి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుందనే చెప్పుకుంటున్నాం. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం సమయం పడుతుంది. స్థానచలనం కోసం కంటే కూడా ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేసేవారికి అనుకూలంగా ఉంది. స్థానచలనం అనేది అంత సక్సెస్గా కనిపించట్లేదు. ఇంటికి సంబంధించి మార్పులు చేర్పులు చేయటం, కరెక్షన్స్ అంటే మనం రిపేరింగ్ వర్క్లు అంటాం, అలాంటివి చేయటం, మీకు తగినట్టుగా మీకు నచ్చినట్టుగా ప్రతిదీ కూడా అమర్చుకునేందుకు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. మరి ఇంకా ఈ ధనురాశి వారికి ఈ వారం అనేక విషయాల్లో శుభ ఫలితాలు అనేవి కనపడుతున్నాయి కనుక ధనురాశి వారు మాత్రం ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే తీర్థయాత్రలు కుదిరితే చేయడానికి ప్రయత్నించండి. ఇంకా మనం మకర రాశి వారి ఫలితాలను చూద్దాం. మకర రాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే మకర రాశి వారికి మాత్రం ఇంకా కొద్దిగా మార్పులు అయితే రావాలి. ముఖ్యంగా మీ స్థిరాస్తికి సంబంధించి మాత్రం మీరు కొంత ఒత్తిడికి అయితే గురవుతూ ఉంటారు. అలాగే మీ స్థిరాస్తి పైన మీరు ఏమైనా సరే లోన్స్ లాంటివి తీసుకుంటే దానికి సంబంధించి కూడా మీరు కొంచెం ప్రెషర్కి గురయ్యే అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. అంటే మీ లోన్స్కి తగినట్టుగా ఈఎంఐలు అవి ఏర్పరచలేకపోవటం, లేదా మీరు వాటికి సంబంధించి ఏదైనా మీకు మళ్ళీ మీరు ఇంకెక్కడికన్నా వెళ్ళి రుణ ప్రయత్నాలు లాంటివి చేయటం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. సో మకర రాశి వారు ఇంటికి సంబంధించి, వెహికల్స్కి సంబంధించి కొంచెం ప్రయాస అయితే పడబోతున్నారు. ఉద్యోగస్తులు మాత్రం ఉద్యోగానికి సంబంధించి చాలా పెద్ద మార్పులు అయితే ఏమీ కనిపించటం లేదు. అలాగే వ్యాపారస్తులకి కూడా చెప్పుకోదగిన మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. అయితే మీరు గనక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంచెం ప్రయత్నాలు అనేవి ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. సో ఒక రకంగా ఏం చెప్పుకుంటున్నామంటే ఆర్థికపరమైన విషయాలలో ఇంకా ఒత్తిడికి మాత్రం గురవుతూ ఉంటారు అని. అయితే ఇక్కడ మనకి కొన్ని చేంజెస్ అయితే వస్తున్నాయి. సరే, ఆ చేంజెస్ మనకి ఇమీడియట్గా ఏవి కనిపించవు కనుక నెక్స్ట్ వీక్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో బేసిక్గా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా పెద్దగా మార్పులు అయితే లేవు. ఆర్థికపరమైన విషయాలలో కూడా మార్పులు ఉన్నాయి అని చెప్పుకోవడానికి అయితే ఏమీ కనిపించటం లేదు. బట్ ఉద్యోగస్తులు మాత్రం ఉద్యోగానికి సంబంధించి కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. హఠాత్తుగా ఉద్యోగాలు లాంటివి పోవటం, లేదా మీరు కొత్త ఉద్యోగం కోసమని పాత ఉద్యోగం మానేయటం, లేదా ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళాలి అని ప్రయత్నించటం, ఇలాంటివి కనపడుతున్నాయి. మామూలుగా ఉద్యోగం చేసుకుంటూ వెళ్తున్న వారికి పెద్దగా మార్పులు లేవు, అది నేను ఇందాక చెప్పింది. దీంతో పాటు వ్యాపారస్తులకి కూడా వ్యాపార పరంగా పెద్దగా మార్పులు ఏవి కనిపించటం లేదు. సో ఇక్కడ బేసిక్గా ఏంటి అని అంటే మనం గమనిస్తే ఆల్మోస్ట్ అనేక రాసుల వారికి చాలా నార్మల్గా ఉంది. పెద్ద చేంజెస్ అనేవి ఏవీ కూడా కనిపించట్లేదు. చాలా నార్మల్గా వీళ్ళ లైఫ్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో కొంచెం ఇక్కడ ఏంటంటే ఒక మకర రాశి వారికి మాత్రం వివాహ ప్రయత్నాలలో కొంత వీరికి సానుకూలత అనేది గోచరిస్తోంది. వీటితో పాటు మీరు కనుక ఏమైనా నూతన ఏదైనా పార్ట్నర్షిప్స్ లాంటివి ట్రై చేయాలనుకుంటే అవి కూడా మీకు కొంత సానుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. మరి మకర రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? మకర రాశి వారు గనక ముఖ్యంగా వీరు కొంత ప్రయత్నం అనేది చేస్తున్నారు, బట్ వీరికి కొంచెం అన్ని విషయాల్లోనూ ఇబ్బంది అయితే కనపడుతోంది. కాబట్టి వీరు అనంత పద్మనాభ స్వామి వారిని దర్శనం చేసుకోవటం, స్వామివారిని ఇంట్లోనే మీరు అర్చించటం, ఇలాంటివి మీరు చేస్తూ ఉంటే తప్పనిసరిగా మీకు కలుగుతున్న ఆపదలు, ఇబ్బందులు మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కుంభరాశి వారి ఫలితాలను చూద్దాం. కుంభరాశి వారి ఫలితాలను కనుక పరిశీలిస్తే కుంభరాశి వారికి కూడా చెప్పుకోతగినట్టుగా ఏమీ మార్పులు లేవండి. లాస్ట్ వీక్ చెప్పుకున్నాం ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయని, అవి మీకు ఈ వారం కూడా కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఉద్యోగస్తులకి ఇబ్బందులు కనపడుతున్నాయి కనుక మీరు జాగ్రత్తగానే ఉండాలి. హఠాత్తుగా ఉద్యోగాలు లాంటివి పోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే నమ్మక ద్రోహం అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది డబ్బుకి సంబంధించి. ఇందులో ఒక మాట, రిలేషన్షిప్స్లో కూడా కొంచెం మీకు నమ్మక ద్రోహం లాంటివి జరుగుతూ ఉంటాయి. నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేస్తారు అని చెప్తున్నాను. దీంతో పాటుగా కొంత మీ ఆస్తులకి సంబంధించి కూడా మీరు నష్టపోవటం, నమ్మి మోసపోవటం ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. ఒక రకంగా ఏంటంటే కుంభరాశి వారికి రియాలిటీస్ అనేవి ఏమిటి, మనుషులు ఏమిటి, తత్వం ఏమిటి, లేకపోతే ఇలా ఎందుకు చేసాం, ఇలాంటి ఆలోచన మీలో ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అలాగే ప్రతి విషయంలోనూ కూడా కొంత లాస్ అనేది కనపడుతోంది. ఉద్యోగం అనుకుందాం, వ్యాపారం అనుకుందాం, ఆర్థికంగా అనుకుందాం, ప్రాపర్టీ అనుకుందాం, రిలేషన్షిప్స్ అనుకుందాం, లేదా కోర్టు వ్యవహారాలు అనుకుందాం, ఇవన్నీ కూడా లాస్లో ఉంటున్నాయి అన్నమాట. సో కొంచెం కుంభరాశి వారు మాత్రం జాగ్రత్త వహించాల్సిందే. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. నమ్మి ఎవరికి కూడా సహాయం చేయకండి. సహాయం చేసినా దానికి సంబంధించి కరెక్ట్గా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలో ఆ ప్రికాషన్స్ తీసుకొని ముందుకు వెళ్ళటానికి ప్రయత్నించండి. ఆరోగ్యం గురించి కూడా మీరు శ్రద్ధాశక్తుల్ని కనబరచాలి. పాత బకాయిలు తీర్చమని మీ పైన చాలా ఒత్తిడి రాబోతోంది. వీటితో పాటుగా మీకు కొంచెం శ్రమ కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీకు ఉంటున్నాయి గనక మీరు ఎట్టి పరిస్థితుల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే తగిన విధంగా నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ప్రయత్నించాలి. ఇంకా కుంభరాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? కుంభరాశి వారు మాత్రం దుర్గాదేవిని ఆరాధన చేస్తూ ఉండండి. అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. ఈ వారంలో మేజర్ డెసిషన్స్ లాంటివి ఏవి కూడా తీసుకోకుండా మీరు పోస్ట్పోన్ చేయగలిగితే అలా చేయటానికి ప్రయత్నించండి. ఇంకా మనం మీనరాశి వారి ఫలితాలను చూద్దాం. మీనరాశి వారికి మాత్రం కొంచెం మెరుగు అవుతోందండి. ఆర్థికంగా మీకు కొంత మెరుగు అవుతుంది. ముఖ్యంగా మీకు ఏమైనా మీరు లోన్స్ కోసం ప్రయత్నం చేస్తుంటే బ్యాంక్ ద్వారా కానీ, ఇలాగ ఎవరి దగ్గర నుంచి అయినా మీరు లోన్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే అలాంటివి మీకు సక్సెస్ అవ్వబోతున్నాయి. అలాగే సంతానానికి సంబంధించి కూడా కొంతవరకు బాగుంది. సో ఈ వారం కొంచెం నెమ్మది నెమ్మదిగా ఆర్థికంగా మీరు ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంది. అయితే ఉద్యోగస్తులకి ఇతర వృత్తులలో ఉన్న వారికి ఎటువంటి మార్పులు లేవు. స్థానచలనము, బదిలీలు ఇలాంటివి కూడా కనిపించట్లేదు. ఇల్లు మారాలనుకుంటున్నా దానికి సంబంధించి కూడా ఏ మార్పులు కనిపించట్లేదు. అలాగే మెయిన్గా ఏంటంటే మీ సంతానం గురించి, వారి అభివృద్ధి గురించి మీరు ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి దానికి సంబంధించి మీరు కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకు వెళ్తారు. అంతే తప్ప ఆర్థికంగా ఈ వారం తప్పనిసరిగా పోయిన వారం కంటే కూడా ఈ వారం ఆర్థికంగా మీకు కొంత మార్పు అనేది కనపడుతోంది. అలాగే వ్యాపారం చేస్తున్న వారికి కూడా నెమ్మదిగా వాళ్ళ వ్యాపారం అనేది పుంజుకుంటుంది అని చెప్తున్నాను. చాలా నెమ్మదిగా మీకు ఆ మూమెంట్ అనేది కనపడుతుంది, బట్ కనపడుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు ఇక్కడ వివాహ ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే ఇంకేమైనా సరే మీరు కొంత మీ యొక్క ఏవైనా మీరు పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తున్నా, లేకపోతే ఒక రకంగా మీరు స్టాక్స్ మీద వీటి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా, వీటికి సంబంధించి కూడా మీరు కొంచెం మార్పులు చేసుకుంటూ ఎవరైనా సరే ఒక మంచి బ్రోకర్ని పెట్టుకోవటం, లేకపోతే ఎవరిదైనా ఒక సహాయం తీసుకోవటం, ఇలాంటివి చేస్తూ మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యం గురించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. ఇవి. ఇంకా మీనరాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? మీనరాశి వారు మాత్రం శివారాధన చేస్తూ ఉండండి. మీనరాశి వారు మాత్రం శివారాధన చేస్తూ ఉండండి. అలాగే రుద్రాభిషేకం జరిపిస్తూ ఉండండి. దీని వలన కలుగుతున్న ఆటంకాలు, ఇబ్బందులు ఇవి మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కూడా మీరు కొంత ముందుకు వెళ్లేందుకు కూడా మీకు ఛాన్సెస్ అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.